బాబాయ్ పక్కన కొంచెం. లోకేష్ గారు, ఈ సంక్రాంతి సంబరాలు ఏ విధంగా జరుపుతున్నారు, ఎలా జరుపుతున్నారు, ఎన్ని రోజులు జరుపుతున్నారు, ఎన్ని రోజులు జరుపుతున్నారు, కొంచెం వివరం చెప్పండి.
గణేష్
నూజివీడు మండలం మీర్జాపురం గ్రామం అండి. ఈ మీర్జాపురం గ్రామంలో మా మంత్రి గారు అండదండలతో, ఆయన చొరవతో మేము ఆల్రెడీ అందాల పోటీలు, ముగ్గుల పోటీలు, మరి పశువర్గ గేదెలు కానీ ఆవులు కానీ మరి ఇవన్నీ కబడ్డీ పోటీలు పెట్టి, ఇది మీర్జాపురం అంటే ఒకప్పుడు జమీందారు ఊరండి. జమీందారు గారి ఊరు కాబట్టి ఎప్పుడు మేము ముప్పై నాలుగు సంవత్సరాలు ఎప్పుడు ఇంత చూడలేదు. మా మంత్రి గారు, ఎంపీ గారు చొరవతో, ఎంపీ గారు ప్రోత్సాహంతోనే మేము ఇదంతా చక్కగా గ్రామంలో పెట్టాలని చెప్పి నడుపుతున్నాము. రెండోది ముఖ్యంగా ఏంటంటే మన సార్ గారు కూడా, వాళ్ళ ఫాదర్ గారు ఉండేవాడు కేపీ రెడ్డి గారు. అప్పుడు ఆవులు మంచాని గేదెలని బాగా పెంచేవాడు. వంద కూడా ఇక్కడ పెంచాలి, ఈ ఆటల పోటీలు పెట్టి గ్రామంలో ఇంత ఇన్కమ్ ఉంది, మరి ఈ జాతులు, ఈ ఫలానా జాతి ఫలానా జాతి, ఈ ముర్రా జాతి అని ఇదని ఈ జాతులు ఉన్నాయి కాబట్టి ఈ జాతుల్లో రైతాంగానికి తెలవాలి. ఈయన ప్రోత్సాహం పెట్టాడు. ఈ సంబరాలు మాకు బ్రహ్మాండంగా ఉన్నాయి. ఈయన ముప్పై నలభై సంవత్సరాలు ఎప్పుడు చూడలేదు. ఎంపీ గారు మన మేము సంతోషంగా ఇవన్నీ ఏర్పాట్లు ఏర్పాటు చేయించాం. బ్రహ్మాండంగా వచ్చిన వాళ్ళకి అందరూ గిఫ్ట్లు ఇవ్వడం, ఫస్ట్ గిఫ్ట్ ఇరవై ఐదు వేలు, అట్లాగే పదిహేను వేలు, పదివేలు, అంటే ఫస్ట్ ప్రైజ్ సెకండ్ ప్రైజ్ అని చెప్పి మా జమీందారు ఊరు మీర్జాపురం కాబట్టి మేము బాగా సంతోషంగా ఉన్నాం. గ్రామం అంతా
ప్రతి వచ్చిన ప్రతి ఆవుకి గేదెకి కూడా ప్రైజులు ఇస్తున్నాము.
వచ్చిన ప్రైజులు ఇచ్చి మేము ఉత్సాహం తెచ్చి రైతాంగం ఈ పాడి పరిస్థితి దాంట్లో ఏ జాతి ఏది పెట్టి పాడి ఎట్ట అమ్ముకోవాలి ఏంటనే దాని మీద అవగాహన కూడా మంత్రి గారు తేవాలి. షెడ్లు ఎత్తి డబ్బులు సబ్సిడీ ఇవ్వడం, అలా వాళ్ళ పాడికి వాళ్ళ మిషన్కి మేత.
ఐదు ఆరు చేశారు. మంచి రెండు గంగిరెద్దులు పెట్టే పని.
ఏదో సినిమాలో చూసిన వీటిని ఏదో బాహుబలి. కాదు, అంతకుముందు వాడు కాదు, ఆడెవడో ఏ సినిమాది.
ఏమండి, మీ పేరు చెప్పండి.
లవ్ కుమార్ కాటేనిపల్లి.
ఏ ఏ ఊరు సార్? సుమారు ఇది ఎంత ఉంటుంది సార్ కాస్ట్?
మేము ఉట్టిదాన్ని అరవై వేలు కొన్నాం.
ఇప్పుడు సుమారు ఎంత ఉంటుంది?
మేము సూడు కట్టించాము, మేము సూడు కట్టించుకున్నామండి.
ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు వయసు దీనికి? ఇది ఎన్ని ఎత్తులు ఎదిగింది?
ఏడు సంవత్సరాలు ఉంటాయి. మా దగ్గర రెండు ఎత్తులు మన ఈ కుర్రోళ్ళు చేస్తారు.
ఎంత అండి ఇప్పుడు దీని వయసు? వయసు
ఒక పదిహేను సంవత్సరాలు, పది సంవత్సరాలు ఉంటాయి.
ఏమా గడ్డన్న మంచిదండి పాపం. మీరా మెయింటెనెన్స్ చేసేవాళ్ళు లేరే. దీనికి ఇష్టమైంది పాపం, దూరం వస్తే మంచి మేత పెట్టాలి.
సీను గారు ఇటు తిరుగు, ఇటు తిరగ, అటు నుంచండి.
కొత్త వాళ్ళు కాకుండా మీకు అలవాటు కాబట్టి
అంటే ఆవు ఆవు అంత గుర్తు గేదె పట్టదు. ఆవు గుర్తు పెట్టినట్టు నేను నా భార్య డైరీలో
వదిలిపెట్టి ఏం చేయమంటారు?
వెళ్ళట్లేదు.
ఆవులు గేదెలు అంటే నాకు నిమ్మోగా నేను అనేది
ఏ బాబు బాబు
ఒకరి దగ్గరికి వెళ్ళి చెప్పడం ఉండకూడదు, మన దగ్గరికి వచ్చి ఒకటి నేర్చుకోవాలి.
మీరున్నారంటే వచ్చేవాడిని కాదు, మీరు తీసుకో.
బ్రెజిల్లో ఇదే ఒంగోలు ఆవు పదిహేడు పద్దెనిమిది లీటర్లు.